తెలంగాణలో ప్రజాపాలన ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలో ఒక కొత్త ఒరవడిని ప్రారంభం చేసుకుంది. ముఖ్యమంత్రి గారు వివిధ శాఖల మంత్రులతోటి ప్రతి ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూర్చొని ఆ గతంలో ఉమ్మడి జిల్లా పరిధిలో వచ్చిన జిల్లాల నాయకులను, శాసనసభ్యులను, అధికారులను పిలిచి జిల్లాలో ఉన్న ముఖ్య అంశాలేంటి, సమస్యలేంటి క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా తెలుసుకునేందుకు వారు హైదరాబాద్ వదిలి జిల్లాలో కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. గతంలో మీరు చూస్తే ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా నియోజకవర్గం, మా ప్రాంతం, మా భూములు, మా కబ్జాలు, మాకు ఇదే ఆలోచించారు. ఇది నా రాజ్యం, నా సామ్రాజ్యం, వేరే వాడు రానికే లేదు, అంతా నేను చూసుకుంటా, ఇక్కడ ప్రజలు బతికినా సచ్చినా నా అధికారంతో మా శాసనంతో ఉండాలి అన్న ఆలోచనతో వాళ్ళు ఉండింది. దాన్ని ఇప్పుడు మేము పూర్తిగా మార్చదలుచుకున్నాం. మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంతా కూడా మేమందరం కలిసి ఉమ్మడిగా డెవలప్ చేసుకుంటాం. మాకు హద్దులు సరిహద్దులు లేవు. పరిపాలన పరంగా, సమస్యల పరంగా ఎక్కడ ఏది కావాలో అది అందరం కలిసి ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు విజ్ఞప్తి చేస్తాం, ప్రెషర్ పెడతాం, తీసుకుంటాం. ఎందుకంటే ఈ పాలమూరు మొత్తం డెవలప్ కావాలి. కొడంగల్ నుంచి అచ్చంపేట దాకా, పైన షాద్నగర్ నుంచి కింద అలంపూర్ దాకా ఆ పాలమూరు అనే భావనను మళ్ళీ ఒకసారి పునరుజ్జీవింపజేయాలని చెప్పి మా సంకల్పం. 5-6 జిల్లాలుగా విడగొట్టి ఆ పాలమూరు మహబూబ్ నగర్ అన్న ఆ బంధాన్ని తెంపేసింది గత ప్రభుత్వం. దాన్ని మళ్ళా జిల్లాలున్న జిల్లాల సరిహద్దులు వేరు చేస్తున్న మనసులను మనుషులను కలిపేందుకు మేమందరం కూడా పనిచేస్తున్నాము. గతంలో లాగా మహబూబ్ నగర్ అంటే ఈ 14 నియోజకవర్గాలు, మహబూబ్ నగర్ అంటే ఇంత సువిశాలమైన ప్రాంతము, అటవీ ప్రాంతము, పేద ప్రాంతము, కరువులు, వలసలు, వీటన్నిటికీ కూడా సమిష్టిగా సమాధానం ఇవ్వాలని చెప్పి మా 14 మంది శాసనసభ్యులు, ఒకరిద్దరు వేరే పార్టీలో ఉండొచ్చు గాక ఆ తేడా కూడా మేము చూపట్లే. ప్రతి సమీక్షకు ప్రతిపక్షంలో ఉన్న శాసనసభ్యులను కూడా పిలుచుకుంటున్నాం. కలెక్టర్ గారికి స్పెషల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం, అందరినీ పిలవండి, కొత్తగా ఎంపికైన ఎంపీ గారిని కూడా పిలవండి. ఉమ్మడి సమస్యలు ఉన్నాయి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఉన్నాయి, రాష్ట్రం నుంచి తీసుకురావాల్సిన నిధులు ఉన్నాయి. అందరం సమిష్టిగా ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడదామన్న ఆలోచనే అందరూ యువ శాసనసభ్యులు ఉన్నారు, మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళు, ఒక పాజిటివ్ దృక్పథంతో ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి గారు రేపు వస్తున్నారు. 5 జిల్లా అధ్యక్షులు, అలాగే శాసనసభ్యులు, సీనియర్ నాయకులు అందరం కూడా చర్చ చేసుకొని ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏం తీసుకురావాలని ఒక నిర్ణయానికి వచ్చినాం. ఒకటి, మంత్రులతోటి శాసనసభ్యుల చర్చలు, శాసనసభ్యులు మంత్రులు కలిసి అధికారులతో చర్చలు, శాసనసభ్యులు మిగతా సీనియర్ నాయకులు కలిసి కార్యకర్తలతో సమాలోచనలు, ఇవన్నీ చేసి రేపు ముఖ్యమంత్రి గారికి ప్రజెంట్ చేయబోతా ఉన్నాము. పాలమూరు సమస్యలు ఏంటివి, ఆ సమస్యలు అడ్డంకులేంటివి, వాటిని ఎట్లా అధిగమించాలి, కావాల్సిన బడ్జెటరీ సపోర్ట్ ఏంది, ఇవన్నీ కూడా అధికారుల ద్వారా పీపీటీ చేసి రేపు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోబోతాం. కాబట్టి మీరు కూడా పాలమూరు సమస్యలు పెండింగ్లో ఏమున్నా నిరభ్యంతరంగా మీరు మీ వార్తా ప్రసార మాధ్యమాల్లో పెట్టొచ్చు, పేపర్లలో రాయొచ్చు. మీ ద్వారానే మాకు తెలుస్తాయి కొన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పి. వాటిని ఖచ్చితంగా అధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ సమావేశంలో కాకుండా మేము కలిసినప్పుడైనా ఏ ప్రాంత సమస్యలు ఉంటే ఆ ప్రాంత శాసనసభ్యులు ఖచ్చితంగా వాటిని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతారు. గతంలో తీసుకుపోయినాం, భవిష్యత్తులో తీసుకుపోతాం. మీరు కూడా మా టీంలో భాగమని మీరు అనుకోండి. మనందరం సమిష్టిగా ఎట్లయితే ఆ రోజు ఉద్యమాలు చేసుకున్నామో ఇప్పుడు మళ్ళా పాలమూరు రీకన్స్ట్రక్షన్, పాలమూరు పునర్నిర్మాణంలో మాతో పాటు మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటా ఉన్నాను. రేపు సీఎం గారి పర్యటన మంచిగా కవర్ చేయండి. మీకు లోపలికి అనుమతి లేకపోయినా మీకు అన్ని రకాలుగా ఇన్ఫర్మేషన్ మీకు వచ్చేటట్టుగా డిపిఆర్ గారితో కూడా మాట్లాడినాం. ఏం చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఏ అంశం మీద అధికారులు వివరణ ఇస్తూ ఉన్నారు, ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు అని చెప్పి మీకు ఎప్పటికప్పుడు నోట్ అందుతుంది. దాన్ని మీరు తెలంగాణ ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయాలి. ఒక కొత్త సంప్రదాయాన్ని, మంచి సంప్రదాయాన్ని ఇక్కడ పాలమూరు జిల్లాలో మేము తీసుకొస్తున్నాం తొలిసారిగా. కాబట్టి ఈ ప్రయత్నం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా చూడాలా. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉంది, ఎంత అరాచక అప్రజాస్వామికంగా ఆ ప్రభుత్వాలు ఉండే, ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని వర్గాల ప్రజలు అందరూ స్టేక్ హోల్డర్స్ను కూడా ఇన్వాల్వ్ చేసి అభివృద్ధికి ఏమేం చేయాలి అని చెప్పి ఒక సమిష్టి కృషిని చేస్తున్న ఈ ప్రభుత్వ పనితీరును కూడా మీరు తెలంగాణ ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలని చెప్పి మా ప్రభుత్వం తరఫున, మా పార్టీ తరఫున మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను.